ఏమ్మా బాగుండవా?
ఏం బాగుండడంలే వాలంటీర్ సీను, ఐదు సంవత్సరాల నుంచి ఒకటే కష్టాలు.
కష్టాలు అందరికి ఉండేవిలే కానీ పిల్లలు ఏం చేస్తున్నారు?
నా కూతురుది పోయిన సంవత్సరం డిగ్రీ అయిపోయింది, అప్పటి నుంచి ఖాళీగా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగానికి అప్లై చేయమా అంటే నోటిఫికేషన్లు ఏం పడలేదంటాంది. పోనీ ప్రైవేట్ కన్నా అప్లై చేయమా ఉద్యోగానికి అంటే కంపెనీలు ఏం కనిపించలేదంటాంది సీను. అవును, నీ కూతురు ఏం చేస్తాంది?
నా కూతురు పక్క రాష్ట్రంలో పెద్ద కంపెనీలో పని చేస్తుందిలే.
అవునా, పక్క రాష్ట్రంలోనా? అదేంది సీను, మన సాక్షి టీవీలో జగనన్న ఏదో చాలా కంపెనీలు తెచ్చేసినాడని చెప్తా అన్నారు. మా పాప ఏమో ఆ కంపెనీలు కనిపించలేదని చెప్తా అంది. నాకు చదువు రాదు సీను, నేను నేను ఎతకలేను. నువ్వు గవర్నమెంట్లో పనిచేస్తున్నావు కదా, ఆ కంపెనీలు ఏవో రెండు ఉంటే చెప్పు సీను, మా పాపకు చెప్పి ఉద్యోగం అప్లై చేయమని చెప్తా. ఈ ఒక్క సహాయం చేయి సీను.
కంపెనీలా? ఇప్పుడు ఆ కంపెనీలు అంటే
ఏం సీను మాట్లాడవు, ఉలుకో పలుకో, అసలు కంపెనీలు ఉండాయా లేవా?
కంపెనీలు జగనన్నే తెచ్చింది చిన్న కంపెనీలు కాదమ్మా, చాలా పెద్ద కంపెనీలు. ఇప్పుడు శంకుస్థాపన ఒకటి అయినాయి. ఇప్పుడు అవి కట్టేదానికి చాలా టైం పడుతుంది.
ఉమ్, ఓహో.
ఆ, ఈసారి అన్నకి ఇంకో ఛాన్స్ ఇచ్చి ఓటు ఇద్దాము, అన్న ఈసారి బాగా బిర్యానీ కడతాడులే.
ఉమ్, ఉమ్.
అంతవరకు నీ కూతుర్ని కూలికి తీసుకొని పోలే నీతో పాటు.
ఆ? బుద్ధుందా లేదా సీను, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా కూతుర్ని నేను కూలికి పిలుచుకొని పోవాలా నాతో పాటు? మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇయ్యాలనా? అసలు సిగ్గుందా నీకు? ఈ రాష్ట్రంలో ఉద్యోగం లేక నీ కూతుర్ని పక్క రాష్ట్రానికి పంపించినావు. నేను కూలి పనికి పోయి, నా బిడ్డ కూలి పనికి పోయి, దీనికోసమా వాళ్ళని కష్టపడి రూపాయి రూపాయి దాచిపెట్టి చ- సంపాదించి వాళ్ళని చదివిపించింది. బుద్ధుండాలి సీను ఇలాంటి మాటలు మాట్లాడడానికి. అందుకే భావితరాల భవిష్యత్తు కోసం, మన బిడ్డల బాగు కోసం బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. ఈసారి మనందరి ఓటు తెలుగుదేశం జనసేన పార్టీ కూటమికే. ఇదిగో సీను, ఈసారి నీ ఓటు కూడా తెలుగుదేశం జనసేన కూటమికే వేస్తే నీ కూతురు పక్క రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగం చేయాల్సిన కర్మ పట్టదు. మన టౌన్లోనే మన ఇంటి దగ్గర ఉద్యోగం చేసుకోవచ్చు హ్యాపీగా.